కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో, సత్యసాయి జిల్లా కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ మేకల సంతకైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక్కడ గొర్రెల మేకల రైతులకైతే మౌలిక సదుపాయాలు market yard committee chairman Malaka Sujatha గారు ఏర్పాటు చేశారు. ఈ సదుపాయాలను ప్రతి గొర్రె మేకల రైతు సద్వినియోగం చేసుకోవాలండి, సద్వినియోగం చేసుకోవాలి. గొర్రెల మేకల సంత అయితే ఈ వారంలో చాలా కొంచెం బలహీనంగానే నడుస్తుందండి. జత 11,000 అండి ఇవి. జత 11,000, జత 11,000 అండి, జత 11,000. జత 14.5 అండి జత. జత 14.5, జత 14.5కు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 14.5 అండి, జత 14.5, జత 14.5. ఎంతనా జత? ఓ జత ఎంత? ఎంత చెప్పినప్పా జత? జత ఇవే ఉండప్పా కొంచెం అట్లా.
ఓకే సార్, చెప్పండి.
రాపా రాపా. ఎంతనా? 10.5 అండి జత.
డబ్బులు ఏమో ఫోటోలు తీసుకుంటారు.
లే జత 19.5, 19.5 అండి జత. 19,500 రూపాయలు జత. 19,500 అండి జత. 19,500 జత. 19,500 జత అండి. జత 10,000? నిజమా? జత 10,000 అండి. జత 10,000కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 10,000 అండి. రైతు జత 44,000 అండి. జత 44,000, జత 44,000.
సంత జరుగుతుందండి ప్రతి మంగళవారం. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ వారం అయితే చాలా బలహీనంగానే ఉంది మార్కెట్, చాలా బలహీనంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి మన గొర్రెల మేకల మార్కెట్కు, గొర్రెల మేకల సంతకు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. ఈసారి అయితే ఈ మంగళవారం అయితే కొంచెం మార్కెట్ బలహీనంగా ఉంది, బలహీనంగానే నడుస్తుంది, చాలా బలహీనంగా నడుస్తుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది మార్కెట్కి వస్తారు, కొంటారండి. మేకలు, గొర్రెల ప్రతి మంగళవారం మేక గొర్రెల సంత కదిరిలో జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. జత ఎంత? 13,000 అండి జత. 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. ఓ జత ఎంత? 13,800 అండి. 13,500 జత. 13,500 జత. 13,500. 16.5. ఉండు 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 కొంచెం అట్లా. 16.5 అండి జత. జత 16.5కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5. ఎంతనా జత ఎంతబ్బా? 14,000. జత 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000. జత 14,500 అండి. 14,500 జత. జత 14,500 అండి. జత 14,500. ఎంత జత? 10.5 అంటున్నాడండి జత. జత 10.5. జత 10.5 అండి. జత 10.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 10.5. 16,500 జత.
జత 16,500 అండి. జత 16,500. కొంచెం ఎంత? 11.5నా? జత 11.5 అండి. జత 11. వచ్చే జత 14,000 అండి.
జత 14,000.
జత 14,000. ఏ ఊరునా?
మాదా సిద్ధరాపురం.
సిద్ధరాపురం. బుక్రాసముద్రం, బుక్కపట్నం దగ్గర.
బుక్కపట్నం కల్లా. మాయపన రాని యూట్యూబ్లో రాని మాయపన ఫోటోది మాయపన
తీసినాంపా.
నాది.
జత 30,000. అబ్బా, జత 30,000 అండి. జత 30,000 ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత 30,000. జత 30,000 అండి. జత 30,000. జత 30,000. జత 30,000 అండి. జత ఎంతబ్బా? 24,000 అండి జత. జత 24,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. 27,000 చెప్పినారా? అబ్బా, 27,000 అండి జత. జత అయితే 27,000. జత 27,000. ఏ ఊరు వినావే? గార్లపేట మన ఊరేనా? అచ్చా అచ్చా. 27,000 జత. జత 27,000 అండి. జత 27,000 ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా, 25,000కైతే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి.
24,500, 25,000కి అయితే ఇచ్చేస్తాం. రైతు సిద్ధంగా ఉన్నాం. వ్యాపారస్తులు లేరు, మందం అయిపోయినది వ్యాపారము.
ఏం చాలా బలహీనంగా ఉందా మార్కెట్?
మేపు లేకంటే అంత భయంగానే ఉంది వ్యాపారం.
భయంగా ఉంది. అచ్చా, 22,000. ఎంతతో అడుగుతున్నారా?
18.5తో అడుగుతున్నారు.
18.5తో అడుగుతున్నారు. నువ్వు 22,000 చెప్పినా. 22,000. తీసబ్బా, ఆడిపా. 22,000 చెప్తున్నాడు. 18,000 అడుగుతున్నారండి. 18,000కు అడుగుతున్నారు. 22,000 చెప్పినాడు. 18,000కు అడుగుతున్నాడు. 22,000 చెప్పినానండి.
ఫోన్ నెంబర్ చెప్పు, నీకు చెప్పు నెంబరు.
ఉండు, ఇట్లా వస్తాను. చెప్పు.
చెప్పు రేట్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు, రేట్ చెప్పు. 22,000తో చెప్తాను.
22,000. ఎంతతో అడిగినారు?
18.5తో అడుగుతున్నారు.
18.5తో. అచ్చా.
నా ఎంత చెప్తాను నా జత? ఓ రాపా, యాడికి వెళ్ళిపోతాడు షౌకారి?
చెప్పనా?
ఏం రైతు షౌకారి, ఎంత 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 జత?
ఏం సౌకర్యం అమ్మలా. 23,000 చెప్పినాంనా.
23,000 చెప్పినారా? అడగలేదా ఎవరు?
అడుగుతాను, 22కి అడుగుతాను.
అడగ 22కి అడుగుతాండవా? అడుగుతాండారు. అయితే 23 చెప్తాడా?
అడుగుతాను. 26.
26. 23కి అడుగుతాండారు.
23కి అడుగుతా అంటే ఇలా.
26 చెప్పినా. ఏమన్నా?
మాది మలకమేముల క్రాస్.
మల్లికాంల గ్రాస్. అచ్చా.